నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు బెండకాయ మసాలా కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ కూర రైస్లోకే కాదు, చపాతీ, రోటీ, పుల్కా వాటిల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. దీనికోసం ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లోకి ఒక పావు కిలో బెండకాయల్ని ఇలా చూపిస్తున్న సైజులోకి కట్ చేసుకుని వీటిని ఐదు నిమిషాల పాటు ఇలా సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకుంటే ఈ విధంగా ఫ్రై అవుతాయండి. అప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా వేయించడం వల్ల జిగురు అనేది తగ్గుతుంది, కర్రీ టేస్ట్ పెరుగుతుంది. ఆ తర్వాత ఒక పావు లీటర్ పెరుగు తీసుకోండి. దాంట్లోకి ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత కారం కూడా వేసుకోండి. అలానే ఈ కర్రీ మంచి కలర్ కోసం ఒక అర tea spoon Kashmiri red chilli powder కూడా వేస్తున్నాను. అలానే దీంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ దాకా కూడా ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా, అలానే పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని ఇవన్నీ కూడా పెరుగులో కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న దాన్ని పక్కకు పెట్టేసుకోండి. ఇదంతా బెండకాయ ఫ్రై అయ్యే లోపు చేసుకోవచ్చండి. ఇప్పుడు బెండకాయలు వేగిపోయిన తర్వాత మరొక టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లోకి అర టీ స్పూన్ జీలకర్రని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఈలోపు ఉల్లిపాయలు కూడా ఇంకా బాగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఒక రెండు మీడియం సైజులో ఉన్న టమాటోస్ని ఇలా పేస్ట్ లాగా చేసుకుని దీంట్లోకి వేసుకుని టమాటోస్ పచ్చివాసన పోయి మంచి కమ్మని వాసన వచ్చేంత వరకు కూడా సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా కమ్మని వాసన వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమం అంతా కూడా వేసుకుని మరొకసారి అంతా కూడా కలిసేలాగా కలిపేసుకుని మూత పెట్టుకుని నూనె ఇలా తేరేంత వరకు కూడా దీన్ని మగ్గించుకోండి. నూనె ఇలా పైకి తేలిన తర్వాత దీంట్లోకి ఒక అర గ్లాస్ దాకా కూడా నీళ్ళు పోసుకుని ఇలా మరగనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలన్నింటిని కూడా వేసుకుని ఇప్పుడు సిమ్లో మాత్రమే పెట్టుకుని ఇది దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోండి. ఇలా చక్కగా నూనె బయటికి తేలి కర్రీ దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని మరొకసారి కలిపేసుకోండి. మధ్యలో ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, మిగతా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయండి. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.